Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. Welcome back to another day in my life after marriage. ఇప్పటి వరకు పెళ్లికి ముందు అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్ అని చూసారు కదా. అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత రెగ్యులర్గా వీడియోస్ తీయడానికి కుదరలేదు. బట్ ఈ రోజు డాడీ వాళ్ళు ఇంటికి వస్తున్నారు, సో అందుకని చెప్పేసి వ్లాగ్ స్టార్ట్ చేసా. యాక్చువల్గా బుజ్జి బంగారానికి ఈరోజు స్కూల్ ఉంది, కానీ డుమ్మా కొట్టేశాడు. తాతయ్య ఇంటికి వెళ్తానని స్టార్ట్ చేశాడు. అందుకనే డాడీ వస్తున్నారనమాట వాడిని తీసుకొని వెళ్ళడానికి. ఇంకా లేచిన తర్వాత మన డైలీ చోర్స్ ఉంటూనే ఉంటాయి కదా. మేమందరం కాఫీ తాగేసాం. ఇక్కడ పాలు వేడి చేసి బుజ్జి బంగారానికి ఇచ్చేసా. అండ్ ఈ లోపే ప్యారలల్ గా కార్ క్లీనింగ్ కూడా అవుతుంది. అమ్మ వాళ్ళ ఇల్లు కంప్లీట్ గా సిటీలో ఉంటుంది కాబట్టి అక్కడ అట్మాస్ఫియర్ కి ఇక్కడ అట్మాస్ఫియర్ కి చాలా డిఫరెన్స్ అయి ఉంటుందండి. ఇక్కడ ఎటువంటి గోల గందరగోళం లేకుండా ప్రశాంతంగా డే స్టార్ట్ అవుతుంది.
అబ్బా, మంచి ఎఫెక్ట్ వస్తుంది చూడు, వచ్చింది.
నీకు పెట్టనా?
నాకు పెళ్లికి ముందు కుక్కలంటే చాలా భయము. కుక్క ఇక్కడ ఉందంటే నేను వీధి అవతలు ఉండేదాన్ని. అలాంటిది పెళ్ళి అయిన తర్వాత ఇది నాతో పాటే ఉంటది. ఇంకా మామయ్య వాళ్ళకి కుక్కలంటే చాలా ఇష్టము. ఈ విషయంలో మా ఇద్దరం క్వైట్ ఆపోజిట్. ఆయనకి ఎంత ఇష్టమో నాకు అంత భయము. కాకపోతే పెళ్ళి అయిన తర్వాత నేను కూడా కుక్కల్ని అలవాటు చేసుకున్నా. పెళ్లికి ముందు లైఫ్ ఎట్లంటే ఉండివ్వండి, పెళ్ళి అయిన తర్వాత ఆటోమేటిక్గా మనలోనే కొన్ని చేంజెస్ వస్తాయి. మనమే కొంచెం రెస్పాన్సిబుల్ అయిపోతాము. సో నా సిచ్యుయేషన్ కూడా అట్లనే. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ టిఫిన్కి దోశ వేశాను. నాకు ఈ దోశ ప్యాన్ బాగా నచ్చింది. Because పెద్ద దోశ వేయడానికి కుదురుతుంది కాబట్టి మనిషికి ఒక దోశ వేసిస్తే సరిపోతుంది. ఈ ప్యాన్ నేను ఆన్లైన్లోనే తీసుకున్నా. I think from Amazon or Flipkart. Cost around like eight hundred fifty rupees అనుకుంటాను. ఇంకా అలా పప్పీతో సహా అందరికీ టిఫిన్ వేసి పెట్టేశాను. అండ్ ఈ లోపు లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసా. ఈరోజు మామయ్య ఒక్కరికే బాక్స్. భుజ్ బంగారం స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి వాడికి బాక్స్ లేదు. మామయ్య ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు పూజ చేసుకుంటున్నా. యాక్చువల్గా నేను ఒక్కదాన్నే ఇదంతా హ్యాండిల్ చేయడం కొత్త కాబట్టి I was still figuring it out for the perfect morning routine. ఒక్కొక్కసారి బాగా హడావిడి అయిపోతుంది. అలాంటప్పుడు ఫస్ట్ వీళ్ళని స్కూలు ఆఫీస్కి పంపించిన తర్వాత పూజ చేసుకుంటా. లేదు కొంచెం ఆరాంగా ఫ్రీ టైం దొరికింది అనుకుంటే మాత్రం వాళ్ళు ఉన్నప్పుడే పూజ చేసుకుంటా.
ఈరోజు పూజ చేసిందంతా వీడియో ఏమీ షూట్ చేయలేదు. అండ్ పూజ అయిన తర్వాత డాడీ వాళ్ళు కూడా వచ్చేసారు. సో ఇంకా వాళ్ళ తాతయ్యని చూసేసరికి మనవడికి ఎక్కడ లేని ప్రేమ గుర్తొచ్చేస్తుంది. ఇంకా డాడీ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ అక్కతో పాటు కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటారు. మా అత్తయ్య డాడీకి అక్కో చెల్లో నాకు తెలియదు, కానీ వాళ్ళిద్దరూ ఓన్ కజిన్ సిబ్లింగ్సే అండి. అంటే డాడీ వాళ్ళ పెద్దమ్మ కూతురు మా అత్తయ్య అనమాట.
బాయ్. లక్ష్మీ అల్లరికని చెప్పు పారుని.
మొత్తం మీ ఊరంతా జనాలు అడిగి
అందరినీ.
ఒక రోజు ఒక రోజు ఉంటాం. సోమవారం వచ్చేస్తావు.
Bye daddy.
One వీకే.
ఇంకా చూసారు కదా, అమ్మ వాళ్ళు వచ్చారు, కాఫీ తాగేసి వెంటనే వెళ్ళిపోయారు. డాడీకి ఏదో వర్క్ ఉందని చెప్పేసి. ఇంకా డాడీ వాళ్ళతో పాటు బుజ్జి బంగారం కూడా వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. వాడు ఇంట్లో ఉన్నంతసేపు గోలా గందరగోళం ఫుల్ హడావిడిగా ఉంటుంది. వన్స్ వాడు ఎక్కడికైనా బయటికి వెళ్తే ఇల్లంతా కామైపోతుంది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు అంతే. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత రిమైనింగ్ నా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ఆరాంగా ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుకున్నా. మళ్ళీ ఈవినింగ్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేసా. ఈవినింగ్ ఇంకేం పని లేదు, ఇంట్లో ఉంటే నాకు అత్తయ్యకి ఫుల్ బోర్ కొడుతుంది. అందుకనే అత్తయ్యని తీసుకొని పిన్ని వాళ్ళ ఇంటికి బయలుదేరాను. వెళ్ళే దారిలో ఇలా వినాయకుడి బొమ్మ పెడితేను మంచిగా దర్శనం చేసుకొని పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాం. యాక్చువల్గా మీకు అర్థం అవ్వాలని చెప్పేసి నేను అత్తయ్య అని చెప్తున్నాను, కానీ మా అత్తయ్యని నేను మా అమ్మ అని పిలుస్తానండి. నాకు అలానే అలవాటు చిన్నప్పటి నుంచి. అలా కొంచెం సేపు మంచిగా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత ఈలోపు మామయ్య కూడా వచ్చేసారు. ఈ రోజు కొంచెం ఖాళీ టైం దొరికింది. పొద్దున్న కొబ్బరి చట్నీ చేసినప్పుడు ఆ చిప్పలు మిగిలితే వాటిని ఏదో షేప్ చేసి ఒక బౌల్ లాగా యూజ్ చేస్తాడంట. మొత్తానికి ఏదో ట్రై చేస్తున్నాడు. లాస్ట్కి ఏమైందో చూపిస్తా. మొత్తానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఆ శాండ్ పేపర్ కొడితే దాని షేప్ ఇలా వచ్చింది. ప్రెసెంట్ అయితే దాన్ని ఏం యూజ్ చేయలేదు. యూజ్ చేసినప్పుడు ఎట్లా యూజ్ చేస్తున్నారో నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తా. ఇంకా నెక్స్ట్ ఇద్దరం రెడీ అయ్యి ఇప్పుడు బయటికి వెళ్తున్నాం. ఏమంటే మ్యారేజ్ అయిన తర్వాత మేము సింహాచలం వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. ఈరోజు ఎట్లనో తొందరగా వచ్చేసారు, టైం ఉందని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యాం. ఫస్ట్ సింహాచలం వెళ్లకుండా డైరెక్ట్ గా సుజాత నగర్ వెళ్ళి అక్కడ శివాలయం దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు సింహాచలం వెళ్దాం అనుకున్నాము. ఇది మా యాక్చువల్ ప్లాన్ అయితే. నాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టము, వెళ్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. మామయ్యకి అడిగేసరికి ఇంకా తను తీసుకొని వెళ్ళారు. సో అలా శివయ్య దర్శనం అయిన తర్వాత ఇప్పుడైతే సింహాచలం వచ్చేసాము. మేము బయలుదేరేసరికి లేట్ అయిపోయింది. అండ్ that Sujatha Nagar వెళ్ళి వచ్చేసరికి ఇంకొంచెం లేట్ అయిందనమాట. కరెక్ట్గా క్వార్టర్ టు సెవెన్ కంతా సింహాచలంలో ఉన్నాము. కాకపోతే సెవెన్ ఓ క్లాక్కి దర్శనం క్లోజ్. లక్కీగా ఆ రోజు మాకు దర్శనం అయింది. లాస్ట్ మినిట్లో హడావిడైపోయి రన్నింగ్ రేసే ఇంకా పరిగెట్టుకొని వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని వచ్చాము.
వెళ్ళిపోయే వాళ్ళం.
ఇంకా సింహాచలం దర్శనం అయిన తర్వాత మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి ఒకసారి వాళ్ళకి కనిపించేసి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయాం. ఇలా మా డే అయితే గడిచిందండి. ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. So yeah, చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.